హాయ్ హలో వివర్స్, ఇప్పుడైతే చూడండి నేనైతే ఎక్కడికి వచ్చేసాను. మా ఊర్లో గోరింటాకు చెట్టు దగ్గరకు అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అయితే గోరింటాకు పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనుకుంటా ఉన్నాను. సో ఈరోజు అయితే తమ్ముడిని పిలుచుకొని ఇక్కడికైతే వచ్చేసాను. నేను తమ్ముడు బాబు ముగ్గురం అయితే వచ్చేసాం. తమ్ముడైతే ఇంకా కోసిస్తా ఉన్నాడు గోరింటాకు. ఈ చెట్టు వచ్చేసి మా ఊరి మసీదుకి కొంచెం ముందుకు రాగానే ట్రాన్స్ఫార్మర్ అయితే ఉంది ఫ్రెండ్స్, దాని పక్కనే అయితే ఉంది ఈ చెట్టు. ఇంకా గోరింటాకు అంతా అయితే మేము కోసుకొని ఇంకా ఇంటి దగ్గరకు అయితే వెళ్తున్నాము. మొన్న నేనైతే నా బర్త్డే రోజు అయితే కోన్ పెట్టుకున్నాను. ఆ రోజే mehndi అయితే పెట్టుకుందాం అనుకున్నాను, గోరింటాకు తెచ్చి రుబ్బి పెట్టుకుందాం అనుకుంటే ఆ రోజు కుదరలేదు ఫ్రెండ్స్. టౌన్కి వెళ్ళి వచ్చే లోపల లేట్ అయిపోయింది, ఇంకా పొద్దుపోయిందని అమ్మ గోరింటాకు చెట్టు దగ్గర వద్దు ఇప్పుడు ఎప్పుడైనా తెచ్చి పెట్టుకుందులే అన్నది. అందుకోసం ఇంకా బర్త్డే అయినా ఫోర్ డేస్కి నేనైతే గోరింటాకు చెట్టు దగ్గరకు అయితే వెళ్ళి గోరింటాకు అయితే తీసుకొచ్చేసి ఇంకా వలుస్తూ ఉన్నాను. సో నాకైతే ఈ కోన్ కన్నా గోరింటాకు పెట్టుకుంటేనే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. అందుకోసం ఈరోజు అయితే నేను గోరింటాకు తీసుకొచ్చేసి వలిచేసాను. ఇంకా బర్త్డే రోజు అయితే పెట్టుకున్న కోన్ అయితే వెళ్ళిపోతుంది. ఒక త్రీ డేస్కే చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయితే పోతుంది, లైట్ కలర్లో అయితే వచ్చేసింది. ఆ రోజే బాబుకు కూడా పెట్టాను, చూపిస్తూ ఉన్నాడు చూడండి. ఇంకా ఈ విధంగా మొత్తం వలిచేసిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేస్తూ ఉన్నాను. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ గోరింటాకు పెట్టుకోవడం? నాకైతే చాలా ఇష్టం. ఈ కోన్ కన్నా గోరింటాకు పెట్టుకోవడమే చాలా ఇష్టం. ఈరోజు కాళ్ళకి చేతులకి గోరింటాకు అయితే పెట్టుకునేస్తాను. ఇంకా మిక్సీ జార్లో అయితే ఆకు వేసేసి కొన్ని వాటర్ అయితే పోసాను. ఇంకా ఒక నిమ్మకాయ అయితే పిండేసాను ఫ్రెండ్స్. నిమ్మకాయ పిండితే బాగా పండుద్ది అని చెప్పింది అమ్మ, అందుకోసం ఒక నిమ్మకాయ అయితే పిండేసాను. ఇంకా అమ్మ అయితే చూడండి మిక్సీ వేసేస్తుంది. ఇంకా కొంచెం కొంచెం వాటర్ అయితే పోసుకుంటూ బాగా కలుపుతూ మిక్సీ అయితే పట్టేసాము గోరింటాకు. ఇలా mehndi కి సరిపడా వాటర్ అయితే పోసుకొని మెత్తగా అయితే mehndi ని మిక్సీ అయితే పట్టేసాము. సో చూడ్డానికి అయితే చూడండి కలర్ఫుల్గా చాలా బాగుంది. మా ఇంట్లో రోకలు అయితే లేదు ఫ్రెండ్స్, లేకుంటే రోకల్లోనే రుబ్బేసేదాన్ని. రోకలు అయితే లేదు, అందువల్ల మిక్సీ అయితే పట్టేశాను mehndi ని. పట్టేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకొని mehndi అంతా ఒక చేతికైతే నేను పెట్టుకున్నాను, లెఫ్ట్ హ్యాండ్కి. చూడండి చాలా బాగుంది కదా mehndi అయితే. ఇంకా ఒక చేతికైతే నేను పెట్టేసుకున్నాను. ఇంకా రెండు కాళ్ళకు కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్.
ఇంకా అమ్మ అయితే ఇంకొక చేతికి పెట్టేసింది, రైట్ హ్యాండ్కి. చూడండి, రెండు చేతులకి రెండు కాళ్ళకైతే ఇంకా gorintaku అయితే పెట్టేశాను. సో మార్నింగ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా పండిపోయింది బాగా mehndi అయితే రెడ్గా పండింది నాకు. సో చాలా బాగుంది. ఇంకా నాతో పాటు మా అమ్మ కూడా పెట్టుకుంది ఫ్రెండ్స్ mehndi. మా అమ్మ, మా బాబు. మా బాబు అయితే ఎక్కువసేపు పెట్టుకోలేదు, పెట్టినప్పుడే వెళ్ళి కడిగేశాడు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching. Bye bye.